కొల్లేరుకి శాశ్వత పరిష్కారం చేస్తా, కైకలూరు నియోజకవర్గంలో ప్రతి ఇంటికి త్రాగునీరు అందిస్తామని మాజీ మంత్రి కామినేని శ్రీనివాస్ అన్నారు.
చేపల రైతులను ఆదుకొని చేపల చెరువులకు నీరు, కరెంటు ట్యాక్స్ తగ్గించి రైతులను ఆదుకోవడం జరుగుతుందని, అంతేకాకుండా కొల్లేరు సమస్యకు శాశ్వత పరిష్కారం చేయడం జరుగుతుందని మాజీ మంత్రి డాక్టర్ కామినేని శ్రీనివాస్ అన్నారు. వరహాపట్నంలోని ఆయన నివాసం వద్ద ఏలూరు పార్లమెంటు అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్తో కలిసి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ కైకలూరు నియోజకవర్గంలోని ప్రజలు, రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారని, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఆక్వా రైతులు బాగా నష్టాలు పాలయ్యారని అన్నారు. చేపల రైతులకు నీరు కావాలని, ఆక్వా రైతులకు కరెంటు సబ్సిడీ ట్యాక్స్ తగ్గించే విధంగా రాబోయే రోజుల్లో ప్రభుత్వానికి విన్నవిస్తామని ఆయన తెలిపారు.
మాట్లాడినప్పుడు ఇది తప్పు జరుగుతూ ఉంటుంది, తప్పు మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడితే పిలిచి శిక్షించినా మందలిచ్చినా చేయరు. జగన్మోహన్ రెడ్డి గారు వీరతాలు చేసేస్తారు. వాళ్ళని ఎవరిని ఇప్పుడు అతన్ని సుబ్రహ్మణ్యం చంపేసి డోర్ డెలివరీ చేస్తే పక్కన కూర్చోబెట్టుకున్నారు. ఒకటి కాదు, ఏ విషయంలోనూ చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి దాడికి వెళ్తే ఆయన మంత్రి పదవులు ఇస్తున్నారు. ఇదంతే క్వాలిఫికేషన్ కావచ్చు. ఎవరు తిట్టారు, తిట్టకపోతే మహిపాల్ రెడ్డి అంటే ఆయనకి మహీధర్ రెడ్డికి టికెట్ ఇవ్వాలి. తిడతాం రాజకీయాల్లో ఆ రకంగా ఉంది. అందుకని ప్రజలకి ఇవన్నీ కొత్తగా చెప్పే పని కాదు. రాబోయే రోజుల్లో మనకి చాలా సమస్యలు ఉన్నాయి. ఆయన తెలుగుదేశం ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం తథ్యం. నరేంద్ర మోడీ గారు కేంద్రంలో ప్రధానమంత్రి అవడం తథ్యం. ఈ నియోజకవర్గం అన్ని ఏలూరు పార్లమెంట్ అయినా కైకలూరు నియోజకవర్గంలో అభివృద్ధి చెందాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేసి ఖాళీ ఖజానా అప్పు చెప్పి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. మొదటి నెల జీతాలు ఇస్తే కూడా కష్టం, కేంద్ర సహకారం లేకుండా ఏం చేయలేరు. మనకి ముఖ్యంగా మన నియోజకవర్గానికి చిన్న చిన్న మనం నరేగాలో 5 ఏళ్లలో 64% సిమెంట్ రోడ్లు వేసాం. ఈ ప్రభుత్వం 5 ఏళ్లలో 7% సిమెంట్ రోడ్లు వేసాం. ఏ విషయంలోనూ వాళ్ళు పాత ప్రభుత్వానికి పనులు అందరికీ తెలుసు. అభివృద్ధిలో అసలు పోలికే లేదు చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే మనకి ఇప్పుడు ప్రత్యేకంగా మాకున్న మహేష్ కుమార్ గారికి నాకు ఉన్న చేయాల్సిన ముఖ్యంగా కైకలూరు నియోజకవర్గానికి చిన్న చిన్న కార్యక్రమాలు అంటే చిన్న అంటే చిన్న కాదు, మన రాష్ట్రంలో ఉండే రోడ్లు లేకపోతే ఎలక్ట్రిఫికేషన్ ఇట్లాంటివి మనం చేస్తాం. ముఖ్యంగా 3 పనులు మేము టేకప్ చేస్తాం.
ఇక్కడికి వచ్చిన tdp కార్యకర్తలకి, bjp కార్యకర్తలకి, janasena కార్యకర్తలకి అందరికీ నమస్కారాలు.
అన్న శ్రీనివాస్ గారు అన్న గారు మాట్లాడుతూ ఫాదర్ గురించి అంటే నాన్న గురించి మాట్లాడారు. నాన్న మా అందరికీ నేర్పించింది కూడా మంచితనంగా ఉండడమే నేర్పించారు. అదే రకంగా నేను కూడా ఆల్మోస్ట్ 18 ఏళ్ళ నుంచి కంపెనీ చూస్తున్నాను. ఇప్పుడు పాలిటిక్స్లో ఒకసారి సార్ పిలిచి మేము చేసే సేవా సొసైటీ కార్యక్రమాలు అన్నీ కూడా చేస్తున్నారు. నేను కూడా పొలిటికల్లో ఫాదర్ నాన్నతో పాటు యాక్టివ్గా ఉంటుండే. సార్ని రెగ్యులర్గా కలవడము ఇది ఉన్నప్పుడు ఈసారి ఏలూరు పార్లమెంట్ నీకు ఇద్దాం అనుకుంటున్నాను, నువ్వు చేస్తావా అని అడిగారు. ఖచ్చితంగా అండి, మీరు ఓకే అంటే నేను చేస్తానండి అని చెప్పాను. అలాగా ఇవాళ మీ ముందు ఏలూరు పార్లమెంట్ అభ్యర్థిగా మీ ముందు ఉండడం జరిగింది. ఇంకొకటి, మీరందరూ అనుకోవచ్చు ఈ అబ్బాయి ఎక్కడి నుంచి వచ్చాడు, ఇక్కడ సమస్యలు తెలియదేమో అని అనుకోవచ్చు. అదేం లేదు, అన్ని సమస్యలు తెలుసుకున్నాను. ప్రతి ఒక్క సమస్య నేను డిస్కషన్ చేస్తున్నాను. మీరు ఏదో వేరే ఊరోడని అనుకోవద్దండి, మీ తమ్ముళ్ళలాగా, మీ కొడుకుల్లాగా, మీ మనవాళ్ళలాగా అనుకోండి. నేను ఎప్పుడు ఇక్కడ అందుబాటులో ఉంటాను, మీకు 24 గంటలు అందుబాటులో ఉంటాను. నన్ను ఆశీర్వదించండి. ఇంకా వచ్చే టైంలో మండల వైజు కార్యక్రమాలు పెట్టుకుంటాను. అప్పుడు ప్రతి ఒక్కరిని ఇండివిజువల్గా కలిసి మీ అందరినీ కలిసి మాట్లాడతాను. ఇవాళ కొంచెం ప్రెస్ వాళ్ళకి తక్కువ టైం ఉందని అంటున్నారు, అందుకే మనం మండల మీటింగ్లప్పుడు కొంచెం మాట్లాడి మీ అందరినీ పరిచయం చేసుకుంటాను. ఇక్కడ వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు. Thank you.